ఈ ఏడాది జనవరి 27వ తేదీన ప్రారంభమైన నారా లోకేష్ యువగళం పాదయాత్ర ఈరోజు విశాఖపట్నం దగ్గర అగనంపూడి, విశాఖపట్నం జిల్లా అగనంపూడి దగ్గర తన పాదయాత్రను పూర్తి చేసుకోబోతుంది. అగనంపూడి దగ్గరే ఎండ్ చేయడానికి కారణం, వాస్తవానికి ఇంతకుముందు ఇచ్చాపురం వరకు చేయాలి అని అనుకున్న మధ్యలో చంద్రబాబు అరెస్టు, నారా లోకేష్ 70 రోజుల పైన ఈ పాదయాత్రకు బ్రేక్ ఇవ్వడం, ఇప్పుడు ఇంక ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఇంకా పాదయాత్ర చేయలేము అనే ఉద్దేశంతో ముందే ముగిస్తున్నారు. ఈ ముందే ముగించడంలో కూడా అగనంపూడి దగ్గర ముగించడానికి కారణం ఏంటి అంటే, ఇంతకుముందు చంద్రబాబు గారు వస్తున్నా మీకోసం అని చెప్పి ఒక యాత్ర చేశారు కదా, ఆ యాత్ర కూడా అగనంపూడి దగ్గరే ముగిసింది. అందుకని నారా లోకేష్ కూడా అక్కడే ముగించారు. అక్కడ ఈరోజు ఇంకా వాళ్ళ తల్లి గారు అంటే భువనేశ్వరి గారు, వాళ్ళ అత్తగారు వసుంధర గారు అంటే బాలకృష్ణ గారు సతీమణి గారు, మరికొందరు కుటుంబ సభ్యులు ఆయనతో పాటు అయితే నడిచారు. అండ్ ఓవరాల్గా 226 రోజులు, 3132 కిలోమీటర్లు, ఉమ్మడిగా 11 జిల్లాల పరిధిలో 97 నియోజకవర్గాల 232 మండలాలలో ఈ యాత్ర సాగింది అని చెప్పి తెలుగుదేశం పార్టీ టీం అయితే ప్రకటించారు. ఈ యాత్ర ముగింపుకి సంబంధించి ఎల్లుండి ఒక భారీ బహిరంగ సభనైతే నిర్వహిస్తూ ఉన్నారు. టీడీపీ జనసేన అధ్యక్షులు ఇద్దరు దీనికి హాజరు కాబోతూ ఉన్నారు. కనీసం 10 లక్షల మందిని ఈ సభకు తరలించి ఎన్నికల శంఖారావాన్ని పూరించాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. పవన్ కళ్యాణ్ రాకపోతే తప్పుడు సంకేతాలు వెళ్తాయి అని రాత్రి చంద్రబాబు స్వయాన పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి అలిగిన ఆయనను అలక మాన్పించి పిలుచుకొని వస్తూ ఉన్నారు. దీనికోసం తెలుగుదేశం పార్టీ వందల బస్సులు, పదుల సంఖ్యలో రైళ్లను బుక్ చేశారు. ఇంకా కొన్ని వందల వేల కార్లు అయితే వెళ్తాయి. సో 10 లక్షల మందిని తరలించాలి అని చెప్పి టార్గెట్గా అయితే వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ వేదిక మీద నుంచి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని నారా లోకేష్ ప్రకటించారు. ఏంటా గిఫ్ట్ అంటే మరి ఏంటో ఇలాంటి విచిత్రమైన గిఫ్ట్లు. ఆ గిఫ్ట్ ఏంటంట, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళ మీద ఎవరైతే వేధింపులకు పాల్పడ్డారో, వాళ్ళని ఎవరైతే వేధించడానికి కారణమయ్యారో, వేధించారో వీళ్ళందరి పేర్లు రాసిన రెడ్ బుక్ ఉంది కదా, ఆ రెడ్ బుక్ను ఆ వేదిక మీద పవన్ కళ్యాణ్ సాక్షిగా నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి ప్రదానం చేయబోతున్నారంట.
అధికారంలోకి రాగానే ఆ రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరినీ కనుక కొందరికి సొక్కాలు ఇప్పేసి, కొందరికి ప్యాంట్లు ఇప్పేసి, కొందరికి ఆ కడ్రాయర్లు ఇప్పేసి, ఎవరిని ఊరేగించాలి, ఎవరిని మోకాల మీద కూర్చోబెట్టాలి, ఎవరికి నరాలు పీకాలి, ఎవరికి వెనకలు తన్నాలి, ఎవరికి ముందుకు తన్నాలి, అది కూడా ఏమన్నా శిక్ష రాసి పెట్టారు. మాదేదో ఆ పరిచితుడి సినిమాలో ఒక శిక్ష రాసి పెట్టింటారు బుక్లో. ట్రైన్లో పుచ్చిపోయిన అన్నం పెడితే ఏ శిక్ష వేయాలి, ఇంకొకటి చేస్తే ఏ శిక్ష వేయాలి, అవినీతి చేస్తే ఏ శిక్ష వేయాలి, ఆ విధంగా. మరి బుక్లో అదిగానే ఏమైనా సజెస్ట్ చేశారో లేకుంటే పేర్లు మాత్రమే రాశారో చూడాలి. ఎవరైనా ఇంత పాదయాత్ర చేశాను, ఇన్ని ప్రజా సమస్యలు చూసా, అదిగే ఈ ప్రజా సమస్యలకి ఈ విధమైన పరిష్కారం చేద్దాం, లేకుంటే మరొకటి మరొకటి అని చెప్పి ఏదైనా కనుక గిఫ్ట్ ఇస్తారు. కానీ ఎర్ర బుక్కులో ఎవరి పేర్లు రాశారట, మేము అధికారంలోకి వస్తే వీళ్ళ మీద కక్ష సాధిస్తామని చెప్పి ఆ వేదిక మీద ఆ బుక్ ఇచ్చి దాన్ని ఒక గిఫ్ట్ అట. ఎంతో కామెడీ కాకపోతే, అంటే వీళ్ళు కక్ష తీర్చుకోవాలి అని వీళ్ళు మరొకరి మీద వేధింపులకు పాల్పడాలని చెప్పి అధికారం అడుగుతూ ఉన్నారా, దాన్ని మళ్ళీ గిఫ్ట్. అరే నీ పాసు కదా, అదే అంటున్నాను, ఎందో విచిత్ర విచిత్రాలన్నీ చూస్తూ ఉన్నాం. మరి ఏమేమి పేర్లు ఎక్కించారో అందులో పాదయాత్ర మొదలైనప్పటి నుంచి ముగిసేంతవరకు రాశారట ఎర్ర బుక్కు. మరి ఎన్ని బుక్కులు నిండా, ఒకటే బుక్కా లేకపోతే అన్న బుక్కులు ఏమైనా పెద్ద పెద్ద కట్టలు ఏమన్నా కట్టిస్తారేమో మరి చూడాలి.